యోహాను సువార్త, మత్తయి సువార్త 1 అధ్యాయం 23 వచనం. ప్రభు మనకు ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలుని పేరునకు దేవుడు మనకు తోడని అర్థం అంటండి. ఈ క్రిస్మస్ సందర్భంగా నేను కూడా ఆశిస్తానండి, నాకు దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉండాలని. హల్లెలూయా. నేను చేయు పరిచర్యలో నేను ఒంటరిగా పోరాడుతున్నాను, పరిచర్యలో సంఘముతో పోరాడుతున్నాం. ఎవరు రాజకీయ నాయకులు లేరు, గుండె మీద చేయి చెప్పగలను మా వెనకాల, లేదంటే స్పాన్సర్ లేరు, సంస్థలు లేరు. పరిచర్య చేయలేని ఒకే ఒక్క దృక్పథంతో ఈ పరిచర్య మొదలెట్టాం. దేవుడు తోడై ఉన్నాడు. నేను చాలాసార్లు చెప్తా, నా తల్లిదండ్రులు పాస్టర్లు కాదు, నా తల్లిదండ్రులు నా కుటుంబంలో ఎవరు కాదు, అందరూ హిందువులే. మా అమ్మ కన్వర్ట్ అయింది ముగ్గురు బిడ్డల తర్వాత, ఆడపిల్లల తర్వాత కుమారుడు కావాలని మా అమ్మ కన్వర్ట్ అయింది. ఆ కన్వర్ట్ అయిన తర్వాత సాతాను ఇప్పటికి చాలాసార్లు మమ్మల్ని శారీరక బలహీనత ఆమె ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ వెళ్ళలేని పరిస్థితి నాది పరిచర్యలో, సేవలో వెళ్ళలేని పరిస్థితి. కానీ నా దేవుడు నాకు తల్లికి, నాకు, నా పరిచర్యకి, మా కుటుంబానికి తోడై ఉండాలని ఎల్లవేళలా ఎల్లవేళలా తోడై ఉండాలని ప్రార్థన చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెబుతున్నా, మనకి బంధుత్వాలు ఎవరు తోడు ఉండకపోవచ్చు. నీ యొక్క బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో ఎవరు తోడై ఉండకపోవచ్చు, కానీ నా దేవుడు ఎల్లవేళలా తోడై ఉంటాడు. నువ్వు దేవుని మీద ఆధారపడు. నీ భర్త మీదో, నీ బిడ్డల మీదో, లేదంటే నీ బంధుత్వాల మీదో, నీ ఆస్తుల మీదో, నీ అంతస్తుల మీదో, నీ యొక్క అందాల మీదో, నీ యొక్క అవసరాల మీద నువ్వు ఆధారపడితే నువ్వు దేనికి వనికి రాలేవు. నేను దేవుని మీద ఆధారపడ్డా, పూర్తిగా ఆధారపడ్డా. ఈ సేవకు వచ్చినప్పటి నుంచి కూడా మనుషుల మీద నేను ఆధారపడలేదు. మనుషుల మీద ఆధారపడలేదు కాబట్టే దేవుడు అనుభవాలతో నడిపిస్తున్నాడు నన్ను, తన యొక్క ఆలోచనలతో నడిపిస్తున్నాడు దేవుడు నన్ను. విడిచిపెట్టలేదండి, విడిచిపెట్టలేదు. చెప్పుకోవాలంటే చాలా కన్నీటి గాదే మాది, కన్నీటి గాదే. నాన్నవారు, కన్నవారు, లేదంటే రకరకాలుగా పరిచర్లో మమ్మల్ని విడిచిపెట్టినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టాడా? దేవుడు విడిచిపెట్టలేదండి. 2021లో నీ పరిచర్య మొదలుపెట్టాం, ఎంతోమంది విడిచిపెట్టారు, మేలులు పొందుకున్న వాళ్ళు విడిచిపెట్టారు. ఇదిగో మమ్మల్ని లేదంటే కొంతమంది మమ్మల్ని విడిచిపెట్టినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి ప్రియమైన దేవుడు, నేను చెబుతున్నా, మనుషులు నమ్ముకోవటం కంటే, రాజులు నమ్ముకోవటం కంటే నా దేవుడైన యెహోవాని ఆశ్రయించుట మేలు. కాబట్టి దేవుడు ఇక క్రిస్మస్ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాడు, ఇమ్మానుయేలు అంటే ఇమ్మానుయేలు, దేవుడు తోడై ఉండబోతున్నాడు. ఇగో యేసు ప్రభు శిష్యులు ఓడలో వెళ్ళేస్తున్నారు, పడవేసుకుని వెళ్తున్నారు. అందరూ పెద్ద తుఫాన్ ఎదురొచ్చింది వాళ్ళకి, సమస్య ఎదురొచ్చింది దేవుడికి. దేవుడు విడిచిపెట్టాడు వాళ్ళని, లేచాడు. ఇదిగో గాలిని, ఆ పెద్ద తుఫాన్ని ఇగో గద్దించగా అది నిమ్మలమైంది రాయబడింది.
నువ్వు నీ పరిస్థితి అదే, దావీదు పరిస్థితి అదే. గొల్యాతు పెద్ద అజానుబాహుడు యుద్ధంలో నిలబెట్టాడు దేవుడు. ఎవరు తోడై ఉన్నారు దావీదుకి? తండ్రి యుద్ధ వీరుడా? అన్నలు యుద్ధ వీరులా? లేదంటే బంధువులు యుద్ధ వీరులా? ఇదిగో ఎవరు తోడై లేరు. ఒక గులకరాయితో వెళ్ళాడు, గులకరాయితో వెళ్ళాడు. దేవుడు తోడైన అన్నాడు. ఇదిగో సైన్యముల కొద్ది యెహోవా పేరిట నేను వస్తానన్నాడు. సైన్యముల కొద్ది యెహోవా పేరిటన ఇదిగో ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడును ఇదిగో ఆ యొక్క సింహమును ఎలుగుబంటిల్లో ఒకరిదానిగా చేస్తానన్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే ఇమ్మానుయేలు అంటండి. మీరు నిరుత్సాహపడొద్దు, మీరు ఆవేదన చెందొద్దు. ఇదిగో బిడ్డల భవిష్యత్తుల గురించో, లేదంటే మీ కుటుంబ అవసరాల గురించో, ఇబ్బందుల గురించో, మీ యొక్క ఆర్థిక ఇబ్బందుల గురించి మీరు బాధపడొద్దు. 2026 సంవత్సరంలో మన సంఘానికి దేవుడు ఇమ్మానుయేలుగా తోడై ఉండును గాక. దేవుడు కృప చూపించబోతున్నాడు, కృప చూపించబోతున్నాడండి. మీరు చేయాల్సిందంతా దేవుని స్తుతించటమే, దేవుని స్తుతించడమే. ప్రార్థనలో పాల్గొనండి, ఉదయకాలం డివోషన్లో పాల్గొనండి. దేవుడు మేము ఎప్పుడైతే, నేను ఎప్పుడూ కూడా ఒకరిని విచారించో లేదంటే ఒకరిని ఆలోచించో చేయను. దేవుడు నాకు ఏదైతే తలపిస్తాడో ఫుల్ ఫిట్ నుంచి అదే చెప్తా, అదే కార్యక్రమాలు జరుగుతాయి. నాకు చిల్డ్రన్ క్రిస్మస్ కానీ, గ్రాండ్ క్రిస్మస్ కానీ, డివోషన్ కానీ, లేదంటే ఎక్కడి నుంచో నేను నేర్చుకున్నాయి కాదు, నాకు అనుభవం లేదు, నేను చదువుకున్న వ్యక్తి, నీ యొక్క కాలేజీలో చదువుకున్న వ్యక్తిని కానీ ఇదిగో ఇప్పుడు ఈ బైబిల్ ట్రైనింగ్ చేసుకొచ్చా. దేవుడు ఆత్మతో నడిపిస్తున్నాడు, దేవుడు తోడయుండి నడిపిస్తున్నాడు. అలాంటి తోడు, అలాంటి ఆశీర్వాదం, అట్టి కృప మీకు కూడా ఉండాలంటే ఇదిగో సంఘ క్రమాల్ని పాటించండి, సంఘ అనుభూతిలో ఉండండి, సంఘ సేవకుడు చెప్తున్నప్పుడు లోబడండి. దేవుడికి మీ కుటుంబాన్ని దీవిస్తాడు, దేవుడికి కుటుంబాన్ని దీవిస్తాడు, విడిచిపెట్టడు. నన్ను విడిచిపెట్టలా, నేను ఒంటరివాణి కాదు, నా పక్కన ఎప్పుడు నా దేవుడు ఉన్నాడు, ఎల్లా వేళలా ఉన్నాడు నా దేవుడు. ఆస్తి లేకపోవచ్చు, అన్నదమ్ములు లేకపోవచ్చు, నేను ఒక్కనే అండి. ఇప్పుడు మా అన్నదమ్ములు, మా బాబాయ్ కొడుకులు ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయరు, ఎవరు చేయరు. ఎందుకు చేస్తారు? వాళ్ళందరూ హిందువులు. సేవకో పరిచర్యకో ఆలోచన ఇచ్చేవాళ్ళు లేడు. కానీ నా ఆలోచనకర్త నా ప్రభువైన యేసుక్రీస్తు. ఏదైనా ప్రోగ్రాం చేయడానికి ఫెయిల్ అవుతామేమో అనుకుంటా, పొరపాటున ఏ ప్రోగ్రాంలో ఫెయిల్ అవ్వాలా, ఎప్పుడు ఫెయిల్ అవ్వాలా. ఏ ప్రోగ్రాం పెట్టినా దేవుడు సక్సెస్ ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు. ఎలా జరుగుతుంది ఇదంతా? ఎలా జరుగుతుందంటే దేవుడు ఇమ్మానుయేలుగా ఈ పరిచర్యకు తోడై ఉన్నాడు. అట్టి కృప మరి సంఘస్థులకందరికి కూడా దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సందర్భంలో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఇమ్మానుయేలుగా నీకును నీ కుటుంబానికి సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. మరొక మాట లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం, త్వర త్వరగా. అమ్మ సంకీర్తన ఈ ఆరాధన అయినా నీకు ఎత్తాలద్దని ఆడుకుంది. కానీ లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం.
అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. యేసు క్రీస్తు ఈ లోకానికి ఉద్భవించటం ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం. Good news for all. ఎందుకు? అందుకే అంటున్నానండి, ఏ దేశంలోనూ క్రిస్మస్ జరుపుకునే దేశం లేదు, రాష్ట్రం లేదు, ప్రాంతం లేదు, ప్రజలు లేరు, కులము లేదు, మతం లేదు. అన్ని మతాల వారు ఇప్పుడు కనీసం హ్యాపీ క్రిస్మస్ అని చెబుతారు. మనకి ఎంత ధన్యత, ఎంత భాగ్యం.